Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY, BANKNIFTY జనరల్గా మార్కెట్ ఎందుకు ఇంత కొలాప్స్ అయింది, అసలు what is the reason behind this collapse, A stocks NIFTY ని సపోర్ట్ చేసేదానికి ట్రై చేశాయి, లాస్ట్లో అన్నీ ఎందుకు వదిలేశాయి అనేది మెయిన్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. NIFTY దారుణంగా కొలాప్స్ అయింది. బ్యాంక్ NIFTY తో కంపేర్ చేస్తే NIFTY భయంకరంగా పడిపోయింది. ఎందుకంటే Nifty minus three hundred and two points Nifty పడితే BANKNIFTY దగ్గర దగ్గర ఒక ఏ ఏడు వందలు ఎనిమిది వందల పాయింట్లు మినిమం పడాలి. సెన్సెక్స్ ఏమో అకార్డింగ్లీ తొమ్మిది వందల పాయింట్ల వరకు పడింది. వేరేస్ NIFTY పడాల్సింది ఒక ఎయిట్ హండ్రెడ్ పాయింట్స్ అన్న పడాల్సింది, కానీ పడలేదు. ఎందుకంటే దాన్ని క్రూషియల్ స్టాక్స్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ లాంటివి కొన్ని ఆపున్నాయి. Nifty Bank Nifty and is down by my minus four twenty five points and FINNIFTY ఒక మైనస్ టూ హండ్రెడ్ ఎంతో డౌన్లో ఉంది. అసలు ఇంత ఫాల్ ఎవరైనా ఊహిస్తారా? అసలు మామూలు మనుషులకు అసలు can can anybody imagine that market is going to collapse so much? ఇది రీజన్ మేము వై ఈ లైవ్ బైసెల్ సిగ్నల్స్ తీసుకుని వచ్చిన పర్పసే ఇది. ఎందుకంటే అది ఓవరాల్గా అన్ని స్టాక్స్ వాటి వెయిటేజీ, వాటి movements, in addition to the వాటి మూమెంట్స్తో పాటు BANKNIFTY, NIFTY మూమెంట్స్, వాటి లెవెల్స్ ఇన్ని అసెస్ చేసుకోవడం మామూలుగా డిఫికల్ట్ ఫర్ హ్యూమన్ బీయింగ్స్. ఆ క్యాండిల్ స్టిక్ చార్ట్స్ పెట్టుకునేది అసలు చెప్పడం అనేది ఇంపాసిబుల్. ఈరోజు చూడండి, మార్నింగ్ మొదలైనప్పటి నుంచి మొదలైనప్పటి నుంచి మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళు తప్పకుండా చాలా హ్యాపీగా ఉంటారు ఈరోజు. ఎందుకంటే మార్నింగ్ నుంచి కంటిన్యూస్గా future Bank Nifty future and Nifty future, Bank Nifty spot and Nifty spot sell target sell target sell target ఇస్తూనే ఉంది. ఐదు సార్లు BANKNIFTY అయితే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక ఐదు సార్లు టార్గెట్ రీచ్ అయింది. NIFTY అయితే ఒక ఆరు సార్లు టార్గెట్ రీచ్ అయింది, సిక్స్ టైమ్స్ టార్గెట్ రీచ్ అయింది. అంటే twenty four twenty one thousand five forty three దగ్గర ఓపెన్ అయితే twenty one thousand one zero six Nifty వరకు మీకు సిగ్నల్ ఇస్తానే ఉంది. అండ్ లాస్ట్ సిగ్నల్ ఇచ్చింది twenty one thousand one twenty one sell, twenty one thousand seventy two cover, last signal. అది వెళ్ళింది, లో వెళ్ళింది twenty one thousand eighty seven is the low. Same is the case with Bank Nifty. Forty eight thousand eighty five దగ్గర మీకు సెల్ వస్తే ఓపెన్ అయిన తర్వాత ఫైవ్ టైమ్స్ టార్గెట్ రీచ్ అయింది. అది లాస్ట్ సిగ్నల్ మీకు వచ్చింది forty seven thousand two ninety seven sell, forty seven thousand one forty one cover. మీకు డే లో వచ్చింది forty seven thousand two zero two. ఇంకా ఆప్షన్స్ కింద ఇస్తాం కదా మేము, ఒక కాల్ ఒకట ఒక పుట్ ఆప్షన్ ఇస్తాం కదా, అవి మీకు ఇన్ the money ఇస్తాం కాబట్టి దగ్గర దగ్గర పుట్ అయితే నైన్ టైమ్స్ టార్గెట్ రీచ్ అయింది. మధ్యలో కాల్ కూడా ఒక త్రీ టైమ్స్ టార్గెట్ రీచ్ అయింది. అండ్ NIFTY కూడా almost three times target reach అయింది. NIFTY అంటే వన్ నైంటీ ఫైవ్ రూపీస్ ఉన్న NIFTY almost six hundred rupees వరకు వెళ్ళిపోయింది.
దాని క్లోజింగ్. ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ ఓన్లీ లైవ్లో ఆటోమేషన్లోనే పాసిబుల్ అని చెప్పడం నా ఉద్దేశం. ఇవన్నీ ఆటోమేషన్లో లైవ్లో మీకు కండిషన్స్ని అసెస్ చేసుకొని మీకు సిగ్నల్స్ ఇస్తూ గైడెన్స్ ఇచ్చేది మా టూల్. అందుకని నేను మీకు చాలాసార్లు చెప్తూ వస్తుంటాను, మార్కెట్స్ మీరు అనుకున్నంత ఈజీగా ఉండవు, కమింగ్ డేస్ చాలా వొలటైల్గా ఉంటాయి. They are going to be more and more troublesome for next three four months. కంపల్సరీగా మా లైవ్ రెన్యూ చేసుకోండి, చేసుకుంటే మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది మా టూల్ అని చెప్పి మీకు రెగ్యులర్గా చెప్తూ వస్తున్నాను. కానీ కొంతమంది చాలామంది రెన్యూ చేసుకుంటారు, కొంతమంది రెన్యూల్ చేసుకోవడం లేదు. కొత్త వాళ్ళు ఉంటే మీరు కొత్తదా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకొని ట్రై చేయండి. ఎందుకంటే మార్కెట్స్లోకి సర్వైవ్ అవ్వాలి అంటే మినిమం గైడెన్స్ ఉండాలి. ఆ గైడెన్స్ మాత్రం తప్పకుండా candle stick chart patterns indicators మాత్రం కాదు. మీకు కావాల్సిన లైవ్లో మార్కెట్ ఎలా మూవ్ అవుతున్నది అనేది విత్ రీడింగ్స్తో ఎంట్రీ ఎగ్జిట్ కనిపిస్తూ ఉంటేనే ఎవరైనా సరే డెసిషన్ తీసుకోగలరు. ఇది జనరల్గా ఈరోజు మార్కెట్లో ఎలా మూవ్ అయింది అనే దానికి సంబంధించింది. ఈరోజు అయితే morning bank Nifty Nifty only P Es కంటిన్యూస్గా put options buy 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 అని వస్తూనే ఉంది మన దాంట్లో. ఈరోజు ఆప్షన్ బయర్స్ అందరూ చాలా హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటున్నాను మా సబ్స్క్రైబర్స్. అలానే ఎవరైతే షార్ట్ స్ట్రాంగిల్ షార్ట్ స్ట్రాడిల్ చేస్తున్నారో అది మార్నింగే క్లోజ్ the positions అని చెప్పి ఇచ్చేసింది. అంటే don't go further straddle or strangle అని చెప్పినాను. Option cut off price position అది రీచ్ అయిపోయేది, క్లోజ్ చేసే క్లోజ్ your positions అని కామెంట్ వచ్చేసింది లైవ్లో. ఇది జనరల్గా అబౌట్ మార్కెట్ సంబంధించింది. సో కంటిన్యూస్గా పడుతూనే వస్తామంది మార్కెట్, అది లెవెల్ ఆఫ్టర్ లెవెల్ వస్తానే ఉన్నది. ఇది జనరల్గా అబౌట్ ఈరోజు మార్కెట్ సంబంధించింది. ఇప్పుడు ఆప్షన్కి అసలు మార్కెట్కి ఏ స్టాక్ సపోర్ట్ చేశాయనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు NIFTY కి ఏ స్టాక్ సపోర్ట్ చేస్తాయి, BANKNIFTY NIFTY కి అసలు ఏ స్టాక్స్ పడగొట్టాయనేది ఒకసారి చెక్ చేసుకుందాం. అసలు NIFTY కి ఈరోజు ఏ స్టాక్ సపోర్టే చేయలేదు, ఓన్లీ ఒక రిలయన్స్ ఒకటి మార్నింగ్ సపోర్ట్ చేసింది. తర్వాత అసలు ఏ no stock has supported Nifty and bank Nifty. And bank Nifty NIFTY ని పడగొట్టిన స్టాక్స్ అయితే Reliance, Infy, T C S, H D F C bank, I C I C I bank, Kotak bank, S B I, అన్ని అన్ని ఆల్ స్టాక్స్ అన్నీ డౌన్లోనే ఉన్నాయి ఈరోజు. టోటల్ స్క్రీన్ is red. అది ఎంత రెడ్ ఉందనేది మీకు ఇప్పుడు ఇక్కడ నేను పెట్టే వీడియోలో చూడండి, మీకు మీకు ఎంత రెడ్ ఉందనేది తెలుస్తుంది. మీకు చెప్తాను ఇప్పుడు నెక్స్ట్. ఇక్కడ ఆప్షన్ బయర్స్ ఆప్షన్ బయర్స్ ఈరోజు ఎవరైతే మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ చూసి ట్రేడ్ చేస్తుంటారో వాళ్ళందరూ మ్యాక్సిమం ప్రాఫిట్లో ఉంటారని నేను అనుకుంటున్నాను ఈరోజు.
ఆప్షన్ సెల్లర్స్ కూడా కరెక్ట్ టైంకి ఎగ్జిట్ అయిపోయి ఉంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మా దాంట్లో ఆల్రెడీ మీకు కట్ ఆఫ్ అని పొజిషన్ వస్తుంది కాబట్టి మీకు డైరెక్ట్గా ఎగ్జిట్ అయిపోయి ఆప్షన్ లెవెల్ దగ్గర కట్ ఆఫ్ పొజిషన్ ఇస్తాం మేము, ఆ కట్ ఆఫ్ దగ్గర ఎగ్జిట్ అయిపోయి ఉంటారు అనుకుంటున్నాను. అదర్వైజ్ ఈరోజు ఎవరైనా షార్ట్ స్ట్రాంగిల్ షార్ట్ స్ట్రాటిల్ కానీ చేస్తుంటే వాళ్ళకి నరకమే ఈరోజు. ఎందుకంటే అది పైకి కిందకి తిరుగుతూ ఉన్నది. మీరు twenty percent twenty five percent stop loss పెడితే అది ఆల్రెడీ ట్రిగర్ అవుతూ ఉంటుంది. బస్ మీరు స్ట్రాటిల్ కానీ స్ట్రైకిల్ కానీ మళ్ళీ ప్రెస్ తీసుకోవాల్సి వస్తుంది. అడ్జస్ట్మెంట్స్ అంటే ఈరోజు మీకు ఓన్లీ లాస్ మిగిలి ఉంటుంది ఈరోజు ఆప్షన్ సెల్లర్స్కి. ఇది ఇది ఆప్షన్ సెల్లర్స్కి. ఏ ఇప్పుడు మన స్టాక్స్ ఎలా ఉన్నాయనేది ఒకసారి చూసుకుందాం. మంది ఇక్కడ మీరు చూస్తున్నది బై లైవ్లో బై సెల్ సిగ్నల్స్ మా దగ్గర ఉండేవి. మా మా దగ్గర ఉన్న లైవ్ బై సెల్ సిగ్నల్స్ ఎలా ఉంటాయంటే మా మా దగ్గర ఈ ఈ విధంగా మీకు డైరెక్ట్గా లైవ్లో entry exit target of all stocks నాకు కనిపిస్తూ ఉంటాయి. నేను ఈరోజు ఊరినే పెడుతున్నా మీకు ఇది, ఎందుకంటే NIFTY, దాని కింద ఫ్యూచర్, దాని కింద టీసీఎస్, దాని కింద రిలయన్స్, దాని కింద ఇన్ఫీ, దాని కింద ఎల్ఎన్టీ. ఇది చూడండి, ఒక్కటి not a single stock is మీకు బై బై ఇండికేషన్లో లేనే లేదు. అన్నీ sell continue, sell continue, sell continue. Even in the last మినిట్లో కూడా చూడండి మీకు sell continue Nifty at seventy one thousand seven seventy two at fifteen twenty five fifteen twenty five వరకు మీకు అది సెల్ సెల్ సిగ్నల్ ఇస్తానే ఉంది. Sell signal continue, so sell continue for T C S, sell continue for Reliance. ఒక BANKNIFTY ఒకటి బౌన్స్ అయ్యేదాన్ని, సారీ ఇన్ఫీ ఒకటి బౌన్స్ అయ్యేదాన్ని ట్రై చేస్తుంది, ఎల్ఎన్టీ ఒకటి బౌన్స్ అయ్యేదాన్ని ట్రై చేసింది. ఇది టోటల్ స్క్రీన్ మొత్తం మార్నింగ్ మార్నింగ్ నుంచి ఆల్మోస్ట్ లిటరల్లీ రెడ్, మార్నింగ్ నుంచి ఆల్మోస్ట్ రెడ్ ఇండికేట్ చేస్తూనే ఉంది. టోటల్ స్క్రీన్ మొత్తం రెడ్ అవుతున్నది. అంటే పడుతూ ఉంటే మనకి సెల్ సిగ్నల్ ఉంటే రెడ్ వస్తుంది, ఆపోజిట్లో ఉంటే బై వస్తుంది, అంటే బై సైడ్ ఉంటే బ్లూ వస్తుంది. ఈ రెడ్లో టోటల్ స్క్రీన్ మొత్తం రెడ్ అవుతూ వస్తున్నది ఈరోజు మార్నింగ్. ఇది అబౌట్ NIFTY స్టాక్స్ సంబంధించి. ఇది బ్యాంక్ స్టాక్స్. ఇవి బ్యాంక్ ఎందుకు మీకు అందరికీ డౌట్ వస్తుంటుంది కదా, బ్యాంక్ ఎందుకు పడలేదు, బ్యాంక్ NIFTY ఎందుకు పడిందని చెప్పని. BANKNIFTY ఎందుకు పడలేదంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది లో వన్ దగ్గర ఉంది, అది hardly down by eight points. H D F C bank only eight rupees down ఉంది అంతే. And Reliance sorry I C I C I bank eleven rupees down ఉంది. వేరాజ్ ఇన్ఫీ మీరు టీసీఎస్ చెక్ చేసుకోండి, అది భారీ డౌన్ ఉన్నాయి. ఇన్ఫీ, టీసీఎస్, రిలయన్స్ అవి కానీ చూస్తే మీరు ఆల్మోస్ట్ ఒక్కోటి మీకు వన్ పర్సెంట్ అంటే T C S forty two rupees down, Reliance అయితే ఒక ఇరవై ముప్పై రూపాయలు డౌన్ ఉంది, ఇరవై ఎనిమిది రూపాయలు, ఇన్ఫీ ఒక ఇరవై ఏడు రూపాయలు డౌన్ ఉంది, ఎల్ఎన్టీ అయితే ఒక ఎనభై రూపాయలు డౌన్ ఉంది. ఈ విధంగా చాలా ఎక్కువ డౌన్ ఉన్నాయి అవి. ఇన్ఫీ NIFTY ఎందుకు మ్యాక్సిమం పడిందంటే ఈ నాలుగు స్టాక్స్తో పాటు హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ కూడా ఒక పది పది రూపాయలు పడిపోయింది కిందకి. అంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ వచ్చేది మీకు ఒక అంటే వన్ మినిట్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది ఒక ఎనిమిది రూపాయలు డౌన్ ఉంది. ఐసిఐసిఐ బ్యాంక్ ఒక పదకొండు రూపాయలు పన్నెండు రూపాయలు డౌన్ ఉంది. కోటక్ బ్యాంక్ ఒక ఇరవై తొమ్మిది రూపాయలు డౌన్ ఉంది. ఇవన్నీ కలిపి NIFTY ని ఎక్కువ పడగొట్టాయి. వేరే BANKNIFTY చూస్తే హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ కదా మ్యాక్సిమం వెయిటేజ్ సిక్స్టీ పర్సెంట్ పైన వెయిటేజ్ అదే కాబట్టి అది కొంచెం తక్కువ పడ్డాయి కాబట్టి hardly not even H D F C bank అయితే పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా పడలేదు కాబట్టి అది ఆఫ్ పెట్టింది యాక్చువల్లీ, అది ఎక్కువ పడకుండా. అప్పటికే అది ఆల్మోస్ట్ రియల్గా క్లోజింగ్ చూస్తే దగ్గర దగ్గర ఆరు వందల పాయింట్ల వరకు పడింది. కానీ అది యావరేజ్లో మనకి తక్కువ కనిపిస్తుంది. అది last twenty minutes, last ten fifteen minutes fall చాలా ఎక్కువ ఉన్నది. అందుకోసమనే యావరేజ్లో మీకు కవర్ అయ్యేదను కొంచెం బెటర్ క్లోజింగ్ కనిపించింది ఈరోజు. ఇది అబౌట్ బ్యాంక్ స్టాక్ సంబంధించింది. అంటే ఈ ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు ఈ లైవ్లో వచ్చే సిగ్నల్స్ ఆటోమేషన్ తోటే అంత పకడ్బందీగా చేస్తుంటేనే గైడెన్స్ అది మాత్రమే మీకు ఇవ్వగలిగే కండిషన్ ఉంటుంది. మామూలుగా మనం ఓన్లీ చార్ట్స్ చూసుకొని ఎలా ట్రేడ్ చేసుకోగలరో మిమ్మల్ని మీరు అసెస్ చేసుకోండి. మేము ఈ స్టాక్స్ ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నాం అంటే ఇంత బ్యాక్గ్రౌండ్ జరుగుతుంటుంది మా దగ్గర. మీకు వచ్చే అవుట్పుట్ మేము ఇచ్చేది ఓన్లీ NIFTY, NIFTY ఫ్యూచరు, ఒక కాల్ ఆప్షన్, ఒక పుట్ ఆప్షన్ సిగ్నల్స్ మాత్రం ఇస్తున్నాం to make your work easy. Me work easy చేసేదానికి మేము ఓన్లీ ఆ signal one call in the money call option, మన in the money put option ఇచ్చి వాటి సిగ్నల్స్ బై ఉంటే బై అవతల కనిపిస్తుంది, సెల్ ఉంటే కనిపించకుండా చేసాం. వెనక జరిగే బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా ఇంత జరుగుతూ ఉంటుంది మాది. ఇక్కడ మీకు చూస్తున్నది క్రూడ్ ఆయిల్. ఇప్పుడు లైవ్లో మీకు రన్ అవుతా ఉన్నది క్రూడ్ ఆయిల్. మీరు క్రూడ్ ఆయిల్ కానీ న్యాచురల్ గ్యాస్ కానీ ట్రేడ్ చేస్తూ ఉంటే మీరు మా లైవ్ బై సెల్ సిగ్నల్స్ చూసి డైరెక్ట్గా ట్రేడ్ చేసుకోవచ్చు. ఇక్కడ crude oil future one call option, one put option మేము లైవ్లో ఇస్తూ ఉంటాం. మీరు దాన్ని బేస్ చేసుకొని natural gas and crude oil రెండు మీరు ట్రేడ్ చేసుకోవచ్చు. మా మా దీనికి కింద ఇచ్చిన నెంబర్ కానీ మీరు కానీ మెసేజ్ పెడితే we'll try to give you the link connected. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే లింక్ మేము ఇచ్చేదానికి ట్రై చేస్తాం. ఇక్కడ మీరు చూడండి, NIFTY లెవెల్స్ మేము మార్నింగ్ ఇచ్చే లెవెల్స్ టెలిగ్రామ్ ఛానల్లో పెడతాం కదా, పెట్టిన లెవెల్స్ ఇవి చూడండి. NIFTY ఓపెన్ అయింది twenty one thousand five forty three దగ్గర ఓపెన్ అయింది, అంటే హై వన్ పైన ఓపెన్ అయింది. అదే హైకి వెళ్ళింది twenty one thousand five ninety three, high టూకి వెళ్ళింది twenty one thousand five seventy three high two అక్కడి వరకు వెళ్ళింది. అక్కడి వరకు వెళ్ళేది అది కూడా దాటింది, కానీ దాటి twenty one thousand six twenty త్రీకి వెళ్ళాలి, వెళ్ళలేదు. ఎందుకంటే మనం టీసీఆర్ లెవెల్ ఒకటి ఆల్రెడీ ఇచ్చున్నాం twenty one thousand six hundred అని. Twenty one thousand five nine six hundred కూడా వెళ్ళలేదు, ఫైవ్ నైంటీ త్రీకి వెళ్ళి అక్కడి నుంచి రివర్స్ వచ్చింది. రివర్స్ వచ్చి twenty one thousand five seventy three break అయింది, twenty one thousand five one three break అయింది, twenty one thousand four fifty three previous close break అయింది, నెగిటివ్కి వచ్చింది. Twenty one thousand three ninety three నెగిటివ్కి వచ్చింది.
Twenty one thousand three thirty three కూడా వచ్చింది. Twenty one thousand three thirty three తర్వాత twenty one thousand two eighty four అది కూడా బ్రేక్ అయింది. అది బ్రేక్ అయిన తర్వాత ఎక్కడికి వెళ్తుంది అనేది ఆల్రెడీ మేము మా టీసీఆర్ లెవెల్స్ ఏదైతే పోస్ట్ చేస్తుంటామో ఆ టీసీఆర్ లెవెల్స్లో ఆల్రెడీ ఎవరైతే మా సబ్స్క్రైబర్స్ ఉంటారో టీసీఆర్ లెవెల్స్ వాళ్ళకి ఆల్రెడీ తెలిసి ఉంటాయి. వాళ్ళకు twenty seven twenty one thousand two seventy తర్వాత twenty one thousand one ninety three ఉంది. అంటే కంటిన్యూస్గా సిగ్నల్స్ వస్తూనే ఉంటాయి. అది దాని నెక్స్ట్ లెవెల్ ఏంటి, నెక్స్ట్ లెవెల్ ఏంటని మీకు చెప్తానే ఉంటుంది. Twenty one thousand two seventy తర్వాత twenty one thousand one ninety three ఎంత ఉంటుంది. అది లెవెల్ చూసుకొని అకార్డింగ్లీ మీరు ట్రేడ్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. అంటే మీకు లైవ్లో అయితే సిగ్నల్స్ వస్తూనే ఉంటాయి. అది ఇంటర్డే సిగ్నల్స్ అనుకోండి, whatever it is. Twenty one thousand one eighty five is the next level. అది అది కూడా బ్రేక్ అయింది. అది కూడా బ్రేక్ అయ్యి twenty one thou twenty thousand nine thirty ఫైవ్కి వెళ్ళాలి. అది twenty one thousand one zero six వరకు వెళ్ళింది. Low is twenty one thousand eighty seven is the low. ఇది ఒక స్టేజ్ వరకు లెవెల్స్ ఇచ్చిన తర్వాత ఇంతమంది మీకు ఆల్రెడీ చెప్పాను, ఎప్పుడైనా లో త్రీ కానీ బ్రేక్ అయితే మీరు దాన్ని సెల్ చేసి వదిలేయడమే, దీన్నే స్టాప్ లాస్ అనుకొని వదిలేయడమే అని చెప్పని. మీరు ఇది మేము ఇచ్చిన లెవెల్స్, ఇది NIFTY లెవెల్స్ ఇవి. ఇక్కడ మనం NIFTY స్టాక్స్ చూసుకుందాం. రిలయన్స్ అది నిన్న మీకు ఇచ్చింది టూ ఫైవ్ ఫైవ్ ఫోర్ పైన కానీ ఉంటే మీకు అప్ ఉంటుంది, లేదంటే డౌన్ ఉంటుందని చెప్పాను. అది two five five four morning break అయింది, చాలాసేపు పైన ఉండింది, తర్వాత బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత టూ ఫైవ్ టూ సెవెన్కి వచ్చి మైనస్ థర్టీ రూపీస్ డౌన్లో క్లోజ్ అయింది Reliance. Infy minus twenty one rupees డౌన్లో క్లోజ్ అయింది. ఆల్రెడీ నేను మీకు ఇచ్చింది one five three one level ఇచ్చాను నిన్న, ఆ లెవెల్ వాచ్ చేయండి అని చెప్పాను. అది నేరుగా ఈరోజు వన్ ఫైవ్ త్రీ జీరో దాని లో అక్కడ వరకు వెళ్ళి వన్ ఫైవ్ త్రీ సిక్స్ దగ్గర క్లోజ్ అయింది. అలానే T C S two three nine four eight up side level ఇచ్చాను నేను మీకు, అది త్రీ ఎయిట్ నైన్ ఎయిట్ వరకు వెళ్ళింది. అక్కడ నుంచి రివర్స్ వచ్చింది, రివర్స్ వచ్చి మైనస్ థర్టీ సిక్స్ రూపీస్ డౌన్లో క్లోజ్ అయింది Reliance. So all these three heavy weights Nifty support చేసే కీ వెయిట్స్ ఇవి, ఇవి డౌన్లో ఉన్నాయి కాబట్టి మీకు NIFTY బాగా డౌన్ ఉంది. In addition to that H D F C bank, I C I C I bank, Kotak bank, Axis bank ఇవన్నీ కూడా డౌన్లో ఉన్నాయి కాబట్టి, ఎల్ఎన్టీ ఇవన్నీ కూడా డౌన్లో ఉన్నాయి కాబట్టి NIFTY బాగా డౌన్ వెళ్ళింది. అవి కూడా చెక్ చేసుకుందాం మనం ఇప్పుడు. BANKNIFTY చూసుకుందాం. BANKNIFTY ఎందుకు పడలేదు, మిగతావన్నీ ఎందుకు పడ్డాయి, NIFTY ఎందుకు అంత పడింది అనేది రీజన్ చెప్పా కదా ఆల్రెడీ. NIFTY సైడ్ ఒక నాలుగు స్టాక్స్, ఐదు స్టాక్స్ హెవీ వెయిట్స్ ఉన్నాయి. Plus in addition to that Infy, Kotak bank, S B I ఇవన్నీ పడి ఉన్నాయి. కానీ ఒకటే ఒకటి బ్యాంక్ NIFTYని ఆపుంది, అదేంటంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్. అది లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ కొంచెం పడ్డా యావరేజ్ వెయిట్ దాన్ని చూస్తే అది ప్లస్లో ఉంది. అది plus by up by four rupees పాజిటివ్లో క్లోజ్ అయింది. అందుకోసం మీకు అంత రికవరీ ఇన్ యావరేజ్ వెయిట్లో అంత రికవరీ ఇన్ BANKNIFTY వచ్చి మీకు almost four hundred forty five forty seven thousand four zero four forty five దగ్గర క్లోజ్ అయింది, minus four zero nine. Otherwise అది మైనస్ సిక్స్ హండ్రెడ్ వరకు ఉన్నింది. ఇది అది ఎక్కడ ఓపెన్ అయింది చూడండి, ఓపెన్ అయింది forty eight thousand eighty five దగ్గర BANKNIFTY ఓపెన్ అయింది. హై వెళ్ళింది forty eight thousand one sixty six, అంటే హై టూ వరకు వెళ్ళింది. హై వన్ దగ్గర ఓపెన్ అయ్యి హై టూ వరకు వెళ్ళింది. అక్కడి నుంచి హై టూ బ్రేక్ అయింది, అది four forty eight thousand zero zero ఫైవ్కి వచ్చింది. అది బ్రేక్ అయింది forty seven thousand seven thirty సెవెన్కి వచ్చింది. అది బ్రేక్ అయింది forty seven thousand six zero three, అది కూడా బ్రేక్ అయ్యి forty seven thousand four ninety three, అది కూడా బ్రేక్ అయింది. ఇంకా ఫర్దర్ కిందకి టీసీఆర్ లెవెల్స్ కిందకి వెళ్ళిపోయింది. నేను నిన్న మీకు మాట్లాడుతూ వాచ్ చేసుకోండి, forty eight thousand eighty five sixty nine watch చేసుకోండి, అది T C R seventy forty eight thousand seventy watch చేసుకోండి, టీసీఆర్ లెవెల్ అది అది బ్రేక్ అయితే మీకు forty eight thousand four hundred పోయే ఛాన్స్ ఉందని నిన్న కూడా చెప్పాను. మన టెలిగ్రామ్ ఛానల్ కూడా పోస్ట్ చేశాను. ఈరోజు మార్నింగ్ కూడా ఈ లెవెల్స్ వాచ్ చేసుకోండి, అది చాలా క్రూషియల్ అని చెప్పని. ఈ ఇవి NIFTY కి సంబంధించినవి. వాటి స్టాక్స్ ఎలా ఉన్నాయనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ BANKNIFTY స్టాక్స్ ఇవి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇది యావరేజ్ క్లోజింగ్ వచ్చేది ఫైనలీ ఫోర్ రూపీస్ అప్ అప్లో క్లోజ్ అయింది. యావరేజ్ క్లోజింగ్ వచ్చి అది ఫైవ్ రూపీస్ అప్ అప్లో క్లోజ్ అయింది యావరేజ్ అది. తర్వాత మీకు I C I C I bank minus nine rupees, Kotak bank minus twenty rupees, minus ten Axis bank. S B I నిన్న సిక్స్ సిక్స్టీ టూ టార్గెట్ మనం ఇస్తే అది సిక్స్ సిక్స్టీ టూ వరకు వెళ్లకుండా హై సిక్స్ సిక్స్టీ వరకు వెళ్ళి అక్కడి నుంచి రివర్స్ అయ్యి వచ్చి సిక్స్ థర్టీ సిక్స్ దగ్గర minus eighteen rupees minus eighteen rupees డౌన్లో క్లోజ్ అయింది. సో ఈ స్టాక్స్ అన్నీ మెయిన్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఒకటి హోల్డ్ చేసి బ్యాంక్ NIFTY ని దారుణంగా పడకుండా ఆపింది. ఐసిఐసిఐ బ్యాంక్ కూడా ఓన్లీ మైనస్ నైన్ రూపీస్ ఉంది కాబట్టి దారుణంగా పడకుండా ఆపింది. సో రేపు మార్నింగ్ మీరు వాచ్ చేసుకోవాల్సింది మెయిన్, రేపు ఒకవేళ మార్కెట్ ఎలా ఉంటుందని మీరు అనుకుంటే మార్కెట్లో మీకు మెయిన్ చూడాల్సింది ఏంటంటే రేపు మార్నింగ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని చూడండి, రిలయన్స్ అని చూడండి. ఈ రిలయన్స్ కానీ ఓపెన్ అయ్యేది ఓపెన్ అబోవ్ కానీ ఉంటే అది మార్కెట్ ఇంకా ఫర్దర్ డ్యామేజ్ అయ్యేంత పడదు. అండ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ వన్ సిక్స్ సిక్స్ వన్ కానీ క్రాస్ అయితే BANKNIFTY పడ్డం అంటూ ఉండదు. మోస్ట్ ప్రాబ్లీ కొంచెం ప్లస్లో కూడా ఓపెన్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి చూసుకోవచ్చు మీరు. రేపు ఈ స్టాక్స్ ఓపెనింగ్ చెక్ చేసుకోండి, నేను ఇచ్చిన పక్కనే లెవెల్స్ చెక్ చేసుకొని వాటిని బేస్ చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నది లైవ్ బైసెల్ సిగ్నల్ సంబంధించింది. నేను ఆల్రెడీ మీకు ఇందాకే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను, ఇది ఆప్షన్ బయింగ్ సంబంధించింది ఎలా ఉందని చెప్పని. ఈరోజు ఆప్షన్ బయర్స్ చాలా హ్యాపీగా ఉంటారు, ఎందుకంటే కంటిన్యూస్గా మార్నింగ్ నుంచి అది పిఈ సిగ్నల్సే వస్తూ ఉన్నాయి. అండ్ ఆప్షన్ సెల్లర్స్ కూడా కరెక్ట్ టైంకి ఎగ్జిట్ అయిపోయి ఉంటారని నేను అనుకుంటున్నాను ముందే, అంటే కట్ ఆఫ్ ప్రైస్ ఆల్రెడీ వచ్చింది కాబట్టి మధ్యాహ్నం ఇప్పుడు వచ్చినట్టుంది అది కట్ ఆఫ్ ప్రైస్, ఎగ్జిట్ అయిపోయి ఉంటారు. ఈ ఆప్షన్ బయర్స్ అయితే వాళ్ళు కంటిన్యూస్గా through out the day signals వస్తానే ఉన్నాయి. మధ్యలో ఒకసారి six times stop loss trigger అయిందని ఆపేసింది, తర్వాత మధ్యలో మళ్ళా అగైన్ ఇవ్వడం మొదలుపెట్టింది. So all our option buyers ఈరోజు ఈ రోజు మాత్రం చాలా హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటున్నాను. Subscribe to MarketMaddy for happy with us. Thank you.